ఆ లోగిళ్ళకి వచ్చి 3 రోజుల పక్షి పెట్టిండ్రు, 5 రోజులు పక్షి పెట్టిండ్రు, 9 రోజుల పిండ పిత్తల్లం పెట్టి మరి ఇద్దరు కొడుకులు మాత్రం ముగ్గురు కొడుకులు తలగురు చేపించుకున్నారు. 11వ మళ్ళ రోజునాడు 12 మళ్ళీ ఎయ్యవచ్చునా, 11వ మళ్ళ రోజునాడు 12 మళ్ళీ ఎయ్యవచ్చునా, 11 రోజులు పండుగ చేసిండ్రు. ఇక మరి ఎందుకంటే కుల పొల్లకి ఇంత కలుబడి పోపియద్దా అనుకుని ఆ ఇద్దరు కొడుకులు మాత్రం కట్టం చేసి ఆ ఇద్దరు పురుబాలు తీసుకొచ్చిండ్రు.
అంతే.
ఇక మరి ఆ కళ్ళుదానం చేసి మా అవ్వయ్య పేరు మరి ఆత్మశాంతి కావాలి, మా నాయన జీవ ఆత్మశాంతి కావాలని మరి కడుపు నిండా అన్నం పెట్టిండ్రు. మరి దానదానం అన్నదానమును కళ్ళదానం గొప్పది. అయితే మరి 11 రోజులు దానం చేసుకున్నారు. దానం చేసుకున్నాడు ఆ పాపగారు పూలవతి అన్నది, ఏయ్ ఇన్ని రోజుల బట్టి మేము ఒక్క తల్లి కన్న బిడ్డలం, మరి ఒక్కత్త కోడళ్ళమమ్మ, మరి మాకు రెండు వాళ్ళ సంసారం కావాలనుకున్నాం. ఈ పూరుడు భూమి మీద బతుకుతే 2 వాళ్ళు పోయి 3 వాళ్ళు కావా పెద్ద ఆడబిడ్డ భూమి మీద బతుకుతే దానికి 60,000 70,000 అయ్యాడు.
అంతే.
ఇంట్లోకి 70,000 పోవద్దు. శరీరార్థ రాజ్యం కావాలంటే పొరగల చంపి వాళ్ళం కదా, పొరగల చంపుతాం కానీ వీళ్ళు కచ్చిరి కాడ ఉంటే పొరగలు ఎట్లా చంపాలి?
పుణ్యాత్ముడే.
ఒక పుణ్యాత్వాడ పుణ్యాత్తురాలు 2 ముప్పులు పెట్టుకొని వచ్చినావు నువ్వు. అయితే మరి ఏం చేయాలి?
ఏ
మరి మామ వల్ల పిలిస్తే కత్తిరి కాడికి తోలాలి. నన్నారే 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 నన్నరే కొరాలు పూలవాతి ఏమంట ఉన్నది, కొరాలు పూలవాతి ఏమంట ఉన్నది, నాటికి నేటికి కాలం ఎంత మారినా ఆనాటి అయ్యలంతా ఆనాటి అయ్యలంతా అంచు దోతి కట్టుకొని ఆనందపడ్డరు, ఆనందపడ్డరు. ఈనాటి తమ్ములంతా
ఏం చేశారు?
ఈనాటి అన్నలంతా ఇరుకులాగులు వేసుకొని ఇబ్బందులు పడ్డరు. అదే ఇబ్బందులు పడ్డరు.
రాజు
అంటే
ఆనాటి కోడళ్ళు అంటే ముక్కు పుల్ల పెట్టుకున్న అసలు ఇసోటోళ్ళే.
ఏం చేశారు?
ఆనాటి కోడళ్ళు ఆగు తల్లి అత్తలకు భయపడి మంచాల మీదికి కంచాలందించిన
ఆ జరబట్టి కొడుతుంది తీయ తీయ.
నా బరాబర్ చెప్తాంది. ఏదో ఉచ్చు ఉచ్చు ఉచ్చు
బేబీ.
బేబీ రోజా ఈమె. ఆమె కంచాలు అందించారు. ఈనాటి కోడళ్ళు అంటే గిసోటోళ్ళవా అవ్వా?
నా సొంటోళ్ళు.
ఈనాటి కోడళ్ళు అత్తలా గుంజుకొచ్చి దిమ్మర దమ్మర గుద్ది ఇంత సిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. నాటికి నేటికి కాలం ఎంత మారినా ఆనాటి మరదళ్ళు బావలు వత్తంటే బాధకు జరిగిందులో, వాళ్ళు బాధకు జరిగిందురా. ఈనాటి మరదళ్ళు
నా సొంటోళ్ళే. అయితే అయితే
కుయ్యాలు చెప్పొస్తాయి. ఈనాటి మరదళ్ళు బావలు వత్తంటే కురిసిలా కూసోని పేపర్ చూడబట్టెనా, పేపర్ చూడబట్టెనా. నాటికి నేటికి కాలం ఎంత మారినా చేతులైటు లేనోడు సెల్లు పోరు అంటే
సెల్లు ఫోన్ పట్టినా
అక్షరం ముక్క రానోడు వాడనమ్మరాయన
వాడ నెంబరాయనా
ఏమో తెలియనేడేమో ఎంపీటీసీ ఆయన,
ఎంపీటీసీ ఆయన,
ఏమో తెలియనేడేమో ఎంపీటీసీ
ఎంపీటీసీ ఆయన
బజారు తిరిగేటోడు బంగ్లాలు కట్టరే.
బంగ్లాలు కట్టినా
పత్తులకు వచ్చిన రోగం మనుషులకు వస్తున్నది,
మనుషుల కత్తున్నది.
మనుషులకు వస్తున్నది. నాటికి నేటికి కాలం ఎంత మారినా నాదా
బామ్మాయ్ సఖిమణి
బాలవద్రాజం అయ్య చచ్చిపోయిండు, అయ్య పేరు పండుగ చేసిన పైసలు ఒడిసినాయి.
బగరాయుడు
కానీ ఒక్క మాట నాయన, ఇంట్లో అయ్య చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు గుణవంతుడు కావాలి, ఇంట్లో అత్త చచ్చిపోతే పెద్ద కొడుకు గుణవంతురాలు కావాలి.
ఏమిటి
నీ తమ్మినికి నీ చెల్లెకు నువ్వు అయ్యవు కావాలి, నేను అవ్వను కావాలి.
నిజమైన మనోవన్నట్టుగా. అరే
ఎలుకలు కాక నీళ్ళు
వాళ్ళు ఎప్పుడు వచ్చింది?
నీకేదైనా కారణం కావాలని కొడుక, నీ కాదు
అరకాల గిట్ట.
బామ పూలవతి దేవి
నీ అయ్యే రాజ్యం నువ్వేలాలే.
నిజమేనమ్మా ఎంతైనా కానీ.
వీడు తమ్మిని తీసుకొని కచ్చిరికాడి పోయినాక ఆ పోరు నిన్ను ఆ పోరుని పుట్టుకో అనిపిస్తా. నాసం రాజు ఉన్నాను మంచిగా మాట అంటే నాసం నేను దేనికి అక్కారా అన్నాను అన్నట్ట, నేను దేనికి అక్కారా అన్నట్ట మంచిగా వస్తాను అయితే.
కానీ బామ ఎంతైనా కానీ నా తమ్ముడు శివసేన సెల్లే శివయ్య బామే ఇద్దరు వేల మీరు మేడలు ఆదుకోరి, మా నాయన రాజ్యం కాడికి పోయి కచ్చిరి కాపాడుతామమ్మ మేము.
పో, మీ చెల్లి నీకే చెల్లె కానీ నాకు ఆడబిడ్డ కదా. ఆడబిడ్డ అంత సుట్టిరిక లేదు, పోషాతలు అంత దేవత లేదు, శుక్రవారం అంత వారం లేదు. వానికి డోలు కొట్టునికి ఏమైనా వంకాయలు కావాలి. వంకాయలు తిని తినే వాడు గట్ట అయింది. అయితే అయ్యా మీకే చెల్లె కానీ మాకు ఆడబిడ్డ అంటే ఇంటి దేవత. ఆడబిడ్డ అంటే ఏ వదినలకైనా అర్థం ఒకటి అన్నారు. ఆడబిడ్డను అరుసుకున్న సముద్రకైతే ఏర్పాటు. ఇంటికి సుట్టరాలు ఓయ్యా, ఇంటికి ఆడబిడ్డ అయితే కోడిగుడ్డు ఊరకబెట్టిన సంగతి కూడా చెప్తారు సార్. ఆడబిడ్డ ఇంటికి వస్తే కోడిగుడ్డు ఉడకబెట్టే సంగతి కూడా చెప్తారు సార్.
అంతే.
కదా కదా పెద్ద నా గుణం జడగొట్టకుంది.
సూర్యవతి రాజా కచ్చిరి వేడి ఇద్దరన్నా నమ్మలైనా దేవా దేవా వారు బయలు వెళ్ళినారు రామ రామ రామ. వాడ మేడాలల్లినారు దేవ దేవా దేవా. వారి మేడాలల్లినారు రామ రామ రామ.
రామ రామ.
కాచేరు వేడకైనా దేవ దేవా దేవా. అలే మలవానే వచ్చినారు రామ రామ రామ. అచ్చిన మేడ ఏడుగో రాజ్యం వేల పడ్డరు.
అయ్యో ఏడేడు మేడల్లా ఏడేడు మేడల్లా ఓ రామా. ఆ అక్కయ్యలిద్దారే మాయమ్మ. పెద్ద కోడలు పూలవతి దేవి, పెద్ద కోడలు చావంతి దేవి ఎవరారా మగవాళ్ళు పాడబడా ఒకలేమో పోరగాళ్ళ కావాలి అతను ఒకళ్ళ కత్తిరి కాడ ఉంటాను. పోరగాళ్ళ సముద్రం అంటే సందాయం అయితే లేదేనావా. అయ్యో పోరగాళ్ళు చావాలే, పోరగాళ్ళు దత్త పీడవత్తది కోడి కొత్తది రాజదేశం అంతా మా ఇద్దరికైతే అనుకున్నారు పాప గారి వాళ్ళు. మొగలు ఒకరు కత్తిరి కాడ ఉంటారు, ఒకరు పిల్లగాళ్ళ కావాలి అతను పిల్లగాళ్ళ చంపమంటే ఆడవాళ్ళకి సందేహం అయితే లేదేనావా. అయ్యో రామా ఓ రామా ఓ రామా. ఆ మేడల పాప గారి వాళ్ళు భర్త ఒకరు వచ్చినప్పుడు ఒకరు కత్తిరికాడ ఉండాలి, ఒకరు పిల్లగాళ్ళ కావాలి కాసినప్పుడు భర్తలు కూడా మంచి పేరు రావాలి మాకు.
అవును
మంచి పేరు వచ్చినాక మంట పడ్డ పోదు, కుండ పడ్డ పోదు. చెడ్డ పేరు రావడం క్షణంలో వస్తుంది, మంచి పేరు రావడం కొన్ని ఏళ్ళు పడుతుంది, కొన్ని రోజులు పడుతుంది.
అవునవును.
మరి మొదగాల మంచి పేరు రావాలని భర్తలు చూడంగా నటిస్తారు భర్తల ముంగట. ఆ పిల్లగల్లా ఎట్లా తల్లేనావా
చెడిపోయారు.
మరి ఇద్దరు గేదెలు కనుక పోయింది పుల్లు ఉన్నదే గట్టి అనుకున్నారమ్మా. పిల్లల తలే మాయమ్మ రామ రామ సీతారామ రామ రామ
అడ్డవాడి
రామ రామ సీతారామ రామ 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 పిల్లగా చేసుకున్నారు రామ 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 ఆ సమరాల పెడతారమ్మా రామ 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 ఆ సంతోష పెడుతున్నారు రామ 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 ఆ పచ్చిపాలు వస్తారమ్మా
బంద్ పెట్టే పోరగా.
రామ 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 రామ
నీళ్ళు పోసిన అప్పటిపోయాను.
వంశ పొరగాని పేరు వంశేనా?
రామ రామ రామ
వంశ పిల్లగాని పేరు
ఆ కాకిని నమ్మవరో రామ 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 ఆ గజాను నమ్మవరో రామ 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 అయ్యను వెంట పిల్లలను రామ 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 ఆ పిల్లల కనుకనేమి సాదంగా పెంచంగా 6 నెలల పిల్లలేమా.
కాదు కాదు కాదు, నూరాలు నూరాలు.
మరి 6 6 బాగా 12 అన్నారు. ఒక 7 పిల్లలు పెరిగిందమ్మా. అమ్మా 2 ఏళ్ల పిల్లలమ్మా రామ రామ రామ
ఓ భార్య, చేప తింటుంది, సర్వ లేవలే అయ్యా.
అమ్మా సాదంగా పెంచంగానో వాళ్ళు రామ రామ రామ
చింపుతాం నీ బాణం మంచిగా ఇప్పుడే
ఆ 3 ఏళ్ల పిల్లలమ్మా రామ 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 ఆ ముందు ముచ్చట రమజ రామ రామ.
నీ బాణం మంచిగా లేదా?
ఆ పిల్లలు కనుకనేమి నడవంగా 4 ఏళ్ల పిల్లలు పెరిగింది అవ్వా.
శివసేన శివ ఆ ఇద్దరు వదినల్లనే అవ్వనుకున్నాను, ఇద్దరు అన్నల్లే నాయన గోవడ్డనమ్మా. ఓరి 5 ఏళ్ళ పిల్లలైనా అమ్మనాన్న అంటే ఉన్నారే తల్లిగారి వాళ్ళు తిరిగరా
ఇదే
తల్లిగారి వాళ్ళు తిరిగరా ఇద్దరు పిల్లలైనా అమ్మ నాన్న అనుకుంటా తల్లి గడ్డ వాళ్ళు తిరుగుతాను, ఇద్దరు వదినల్లే అవ్వనుకోవడ్డనమ్మా. ఓరి అమ్మంటే పిల్లలైనా మమ్మీ మమ్మీ మమ్మీ
ఓరి వారి ఓరి వారి మీ అవ్వ కాకపోతే మందమైతారా నీ అవ్వను గొల్లోళ్ళు గుంజా.
వాళ్ళు ఎడ గురిందంటున్నారా? వాళ్ళ పానే మంచిగా లేదు.
నిన్ను రవి గుంజా.
ఆయన ఒక్కడు చాలు,
అదే ఈయనకేమైందా మంచిగా ఆయన దేవుడు ఉన్నట్టున్నాడు మీ సార్లు.
ఆయన ఒక్కడు కూడా మంచుకున్నది. ఓ ఆయన మీసాలు చూడు, కొయ్యరే మీసాలు అట్టునే. నాయ ముద్ద తినచ్చు దానికి. కొడకా
మమ్మీ అమ్మో
ఏంది నానా, ఏంది అవ్వా, ఏంది బిడ్డ, ఏంది
మమ్మీ
ఏంద్రా పోడ దొడ్డికొస్తారా ఆయరా?
కొడకా?
దొడ్డికాయ కాదు కొడుకా మమ్మీ,
ఓ కొడకా,
నాకు బంగారు అన్నం వేసుకొని కాయకూర పెట్టి ఊరనెత్తో తినిపి, ఊరనెత్తాల
ఎవరు ఎత్తుకోవాలా? నిన్ను ఎత్తుకోవాలి నా వల్ల కాదు కానీ
ఎవరు తింటారా పి?
నూరనెత్తో తినిపి
ఎవరు తింటారా పి? మీ అవ్వ తింటుందా నువ్వా?
తినిపి
అన్నం తినిపి అంటుండు అట్లా.
అట్లా
కొడకా, నిన్ను ఎత్తుకోవాలి నా వల్ల కాదు, నా పాన శాతం అయితే లేదు కానీ ఆ డోలు వచ్చి ఎత్తుకుంటాడు పో.
ఎవరు నా ఊటి వాడు
నువ్వే బిడ్డ, నీ పోలే
గంతం గంతం వస్తున్నావు.
గంతం నోసుకున్నారు నేను పాడవాడా.
వాను పాడు
నో
మమ్మీ ఊరనెత్తాబా
కొడక బుక్కలు బోధించాడు, భూమి వరకు ఎత్తలేతాడు.
నోరు పాడు అంటారు నువ్వు.
కొడకా నా వల్ల కాదురా, ఆడిపించుకుంటే అన్నం పెడితే తిను నానా.
మమ్మీ ఎవరన్నా ఎత్తుంటే తిట్టబా
ఓ దాసి బంగారు పల్లె బిడ్డ,
ఓ ఇక తోలు బలి ఉన్నాయి మా ఇంట్లో, బంగారు బలి 50.
పొక్క
ఏగిరెత్తి తోడ్పడక మొక్కలు మన అందరం.
గబో.
రోజు 11,000 రూపాయలు తెస్తాను, పులి బాటిల్ మంది తెస్తాను. ఈ పైన
ఆ పులిపాటి బాల కింద పిల్లలు
ఓకే చెప్పు తెచ్చా ఇప్పుడు రావా మా పానం అంతా అంటున్నది. రవి నువ్వు వస్తున్న ఎరికైనా మాకు తెచ్చేది కదా నీకు.
ఆ డోలు ముక్క తోలు ముక్క.
అంతే తోలు మొక్క అక్కడ నీకు కూడా మొక్కలే. కొడకా కొడకా
తోలు మొక్క.
నాకత్తాను ఊరు రావు ఇప్పుడు జల్ది చెప్పు, నేను మంచిగా చెప్తాను రేపు నాకు
కొడకా శివసేన రాజా నా బిడ్డ శివనీలదేమో నా పిల్లలు పిల్లలు. అందుకే ఆడరా ఉడికి ఉడకన ఎంత రుచి ఉండదు అచ్చాను వాళ్ళకి అంత తీపి ఉంటే ఆట. పిల్లగాళ్ళు మాట్లాడుతున్న కన్న తల్లికి ఎంతో సమరం ఎంతో సంతోషం అనిపిస్తుందాట. రారా నా కొడక శివసేన రాజా నా బిడ్డ శివనీలదేమో నా పిల్లలు పిల్లలు చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగోలు దేవే. చందమామ రావే అయ్యో చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగోలు దేవే.
బాబా సీత ఆడుతుంది.
నా చీర జారేదే నీ ఓని జారేదే.
ఓరాన్ని అవ బస్తారా
ఎక్కువ మరిగా
ఏడెత్తారో పాడకావు నీ ఎప్పుడు నీ
అరే బస్సు మీద మా బస్సు ఎందుకంటే ఫ్రీ
బస్సు
ఆయన అయిపోయింది.
కదా.
ఫ్రీ బస్సు కావా?
ఏమన్నా
సందమ్మ మారవే తగిలి రావే ఉండకి రావమ్మ గోగోరే.
మమ్మీ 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 నేను వస్తాను,
చెల్లమ్మ ఇదా
నీ ఎత్తుకుదా
నన్ను ఎత్తుకోవాలి పో, నాకు తెలియదు పో. అన్నొక్కడే పుట్టిండానే,
ఏయ్ ఈ పోరు పడతారు
ఓ రాజాభారి అయ్యి అన్న ఒక్కడే పుట్టినాను
అన్నొక్కడే పుట్టినా నేను ముట్టలేదు, నన్ను ఎత్తుకోవాలి పో.
పెట్టాడే మన బాత్రూమ్ బలి అంత
ఓ బిడ్డ నా వల్ల కాదు, నేను చచ్చిపోతే నేను ఎత్తుకుంటే ఇక
మమ్మీ ఏం కాదు, నేను బక్కనే ఉన్నా కాదే, అంత ఎంత 25 కిలోలు ఉన్నా.
ఇక నేను తాపడెత్తుకుంటారా.
దా
ఆ తాళం కూడా పో.
అందమైన చందమామ అందరికీ కావాలి, అందమైన చందమామను అందుకోను తరమగారు.
రాబోయ్.
నిండు పున్నమి నాడు పండు వెన్నెల రోజు వెన్నెల వెలుగల్లా ఆడుకోర శివసేన.
చందమామ రవే తల్లి రావే ఉండకి రావమ్మ గోగోరే.
అయ్యో నిండు పున్నమి నాడు పండు వెన్నెల రోజు వెన్నెల వెలుగల్లా ఆడుకోవే శివనీలా.
బండు వెళ్ళిలగదే వెన్నెల వెలుగులా నువ్వు బిడ్డ.
మమ్మీ మమ్మీ నేను వస్తానా?
ఏదని మాత్రం పాడు ఎటు సైడు నేను ఇద్దరు మొత్తం బిడ్డ నా పాన ఎంత ఉంది, నీ ఎంత ఉన్నా?
అరే నన్ను ఇటు సైడ్ ఎత్తుకోవే. ఈ పోసే అంతలా ఎంత ఉన్నా 25 కిలోలు ఉన్నా నేను.
ఇంకా నా ఏం బిడ్డ 16 కిలోలు ఉన్నా
లేకపోతే మొన్న మన చెల్లె చెల్లె
బాబా నువ్వేం తిన్నావు?
25 కిలోలు.
25 ఉన్నావా?
అవును.
నేను 23 ఉన్నా.
అమ్మా తలబొక్క పెడతాదేమో, మలబొక్క పెడతాదేమో, భోజార భోజనాలు భోజనాలు పెడతాదేమో. నిండు పున్నమి నాడు పండు వెన్నెల రోజు వెన్నెల వేలుగొల్లా ఆడుకోండి పిల్లలారా.
పండు
దిగురా దిగురా. ఏంద్రా ఒకడుగా ఏంద్రా ఏంది నానా?
మమ్మీ ఎక్కిలు పడ్డే బా
ఓ దాసి మంచిలు తీసుకురా బిడ్డ.
అయ్యో
మంచి లేదా మమ్మీ
మరేం కావాలి?
బుకే పాలు కావాలి.
లేని పోరడు
పళ్ళకే బాధ్యత రావులే
ఓరు వారికి వెనక నేలా వెనక ఎవరు లేకపోతే 7 దానికే వచ్చు.
నీకే కదా 7 ఏళ్ళ దాకా ఆ పిల్లలు కట్టేసి చిక్కుడు.
7 ఏళ్ళ దాకా బగ్గ పచ్చిండోలోడు.
ఎడపోతావా కొడకా?
నేను దుకాణంలో పోయి కొత్తాన్ని కొనుక్కొని మన పోసుకొని ఆడుకుంటా.
వద్దు కొడకా, మనతో పోస్తుండే బట్టలు మాత్తే పిచ్చి పిల్లగాళ్ళు అంటారు. కొడక ఆటగాడి పోతే ఆడగోలే పిల్లగాడు అయిపోతావు, ఆటగాడి పోతే ఆడగోలే పిల్లగాడు అయిపోతావు. మన దొంగ సాయిత పడితే దొంగ అంటారు, లంగ సాయిత పడితే లంగ అన్నారు, తిరగబోతు సాయిత పడితే తిరుగుబోతు అన్నారు, తాగుబోతు సాయిత పడితే తాగుబోతావు అన్నారు.
కాంప్లెక్స్.
అందుకే నేను ఎవరు సాధపడుతున్నావా?
కాంప్లెక్స్ కొడకా నువ్వు రాజా కొడుకు రసలం వలకోవాలి. రేపు రేపు కల్లా పెరిగి పెద్దనమైన ఎన్ని రోజులకు నన్ను రాజ్యమైన కొడుకు. మరి అందుకే అన్నారు చదువురాని వాళ్ళ సభలో దున్నపోతూ, విద్యరాని వాడు కోతికంటే హీనము అన్నారు. అక్షరాని వాళ్ళ ముందు జనం బుక్షం దొరకదని ఇద్దరు పిల్లగాలు చేసుకొని కోమట్ల వాడకత్తి పలకా బలపంగా కొనిచ్చింది. కన్నదల లెక్క దొరవడ బల్లలకు తీసుకొస్తాందే. అప్పటి వరకు కూడా పిల్లగాళ్ళు నిజం చెప్తలేదావా? పిల్లగాళ్ళు ఆవ గుర్తు తెలియలే, అయ్య గుర్తు తెలియలేదే నావా. పెద్దన్న బాలవర్ధి రాజు సూర్యవర్ధి రాజు బాపాడు పిలుస్తాను. మేడంలో ఉన్న ఇద్దరు వదిన అవ్వాని పిలుస్తాను. అవ్వాని పిలిస్తే రాని పిల్లగారు దగ్గర తీసుకుంటుంది, అన్నభోజనం పెడుతుంది, మళ్ళీ బడి కాని తోలుతుంది. అట్లా కొన్ని రోజులే రోజులు గడవబట్టినా, అట్లా కొన్ని రోజులే రోజులు గడవబట్టినా, మరి కొన్ని రోజులు మందాన ఓలాయనా.
బంగారా బంగారా మీరు బంగారం దూరం కట్టలేదు.
ఎడ చూస్తారా నీ?
ఓ మమ్మీ ఏమంటావా?
జై జై జై
అయిపోయింది అవ కొట్టుడు.
అయిపోయింది బిడ్డ.
అయ్యయ్యోనే దేవుడా.
అట్లా కొన్ని రోజులే రోజులు గడవబట్టినా తల్లి చేత అన్నము అన్నము తింటా ఉన్నాడు. చల్లదానే
వారి డోలోడా అవతర వీళ్ళను ఎల్లుండి దన్నుకుంటే అంగట్ట చంపాలరా.
జమ్మును తీసుకుపోయి రైల్వే స్టేషన్ లో బండి ఎక్కియాలి.
అవన్నీ బాగా
ఆలోచన పోతా ఆదరా.
అవి కూడా ఓకే మా మామ.
డబ్బాకి 5,000 వస్తాయి అవి కూడా.
రేవంత్ వరకు 10,000 దొరుకుతాయి కావచ్చు. తల్లి చేత అన్నం అన్నం తింటా ఉన్నారు. పల్లెల్లానే పిల్లలు చదువుకుంటా ఉన్నారు. అవ్వ గురుతో తెలియదు, అయ్యా గురుతో తెలియదు. ఓరి అంటానే పిల్లలు 6 ఏళ్ళ పిల్లలు 5 ఏళ్ళ నాడు ధర్మన బల్లలతో దేవలారా ఒక ఏడు చదవండి 6 ఏళ్ళ పిల్లగాళ్ళు అయితే వాళ్ళు విద్యను తీరా వాటిన బుద్ధివంతులైతారు. విద్యను తీరా వాటిన బుద్ధివంతులైతారు. ఆ రెండు వాడి 7 ఏళ్ళ పిల్లగాళ్ళు అయితే.
ఏడు ఏళ్ళ పిల్లలు చూడమ్మా. అప్పటి వరకు అవ్వకూడదు తెలియదు, అయ్యకూడదు తెలియదు. ఎవరయ్యా శివసేన శివనీల బడికి పోయి వస్తంటే పిల్లగాళ్ళు ఒకటి ఆలోచన ఉంది. అబ్బా రోజన్నారు చెల్లి బలవతి రాజును నాయనా నాయన నువ్వు పిలుస్తాను నేను పిలుస్తాను.
అవునన్నా.
సూర్యవతి రాజును బాబు బాబు అని నువ్వు పిలుస్తాను నేను పిలుస్తాను.
అవునన్నా.
పూలవతిని అవ్వ అవ్వ అని పిలుస్తానమే, చపతి దేవిని అవ్వ అవ్వ అని పిలుస్తాను. అయితే ఇట్లా నిన్నగన్నా ఎవరు నల్లగన్నా ఎవరు అడిగిన వాళ్ళ కావాలనే చెల్లెలు, ఇంటికి పోయి అడిగిన వాళ్ళ కావాలే.
నేను పోయి లేపుకొస్తారా?
చిన్నవై పిల్లలయ్యో, చిన్నవై పిల్లలయ్యో,
తండ్రి అయినా
చిన్న
ఇద్దరైనా
అన్నదుడు శివసేన రాజు, అడవిలో శివనీలదేవి, ఈ చిన్నవై పిల్లలయ్యా, చిన్నవై చిన్న గంతుల ఇల్లే పిల్లలు భవనాల ముందు ఏరినారు. రాన రాన ఇద్దరు భవనాల ముందు ఏరుకున్నారే.
ఆ పిల్లల చేరవడము, ఆ పిల్లల చేరవడము, ఇద్దరు వదినల కళ్ళ దోసి లవలారా. రోజాన రోజు.
కిల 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 నవ్వుకుంటూ వచ్చే వాళ్ళవా. ఇవాళ శిలాగాని మొగ చిన్న బొచ్చుకున్నారే అవ్వా.
ఏందిరా మళ్ళా
పగల కలిగిన కళ్ళ కన్నీళ్ళు కన్నీళ్ళు తీస్తాను. గవలోల రవలోల సిరుకు పడిపోతున్నారే అవ్వా. రోదాన కిల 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 నవ్వుకుంటూ వచ్చే పిల్లగాలు ఏడుచుకుంటూ వస్తాను అని కన్న తల్లి కన్న తల్లిలే కావాలారా అమ్మా.
తమ్ముడు ఎవరైనా
వదిన చూడు, వదిన పెద్ద వదినే పూలవతి దేవి, గవదిన చాపతి దేవి, ఎందుకొరకు ఏడుతాను అడిగి తెలుసుకుందాం అనుకోని ఇద్దరుగా వదినలైనా ఆ పిల్లలనే చింత ఏరినారా.
పూలవ్వా.
ఓ కొడక శివసేన రాజా, ఓ బిడ్డ శివనీల దేవి, కావాలని కళ్ళ రవలోల రవల సిరుగుడు తల్లు బిడ్డ, సిలకలాంటి ముఖం చిన్న బుచ్చుకున్నారవ్వా. పల్లె సార కొట్టిండా పడసారు విరలు తిట్టిండా మీ కన్నీళ్ళనే కారణము, ఆ కారణము నాకు చెప్పలేరా.
శివసేన బిడ్డ శివనీదేవి బాటసారి పిల్ల తిట్టిండా, బలిసారి కొట్టిండా, ఎందుకురా చిన్నవేనో అన్నవే, మమ్మల్ని బాటసారి పిల్ల ఎందుకు తిడతారమ్మా, బలిసారి ఎందుకు కొడతాడే అమ్మా?
ఆ ఆ
నేను ఒక మాట్లాడితే నీకు ఏమైనా కోపమా తల్లి?
ఇప్పటికప్పటికన్నా నానా కడపతోనే కన్న పిల్లగాళ్ళ కన్నతల్లి దగ్గరకు వచ్చి అడగవలసిన మాట అడుగు, అడగరాని మాట నా మనసు బాధ పెట్టి నీ మనసు బాధ పెట్టుకోకు కుమారా.
అమ్మా నీ అడిగే మాట నీకు ఇష్టమే, నాకు ఇష్టమే, కూసున్నా సప్పని అనడానికి ఇష్టమే.
ఆ ఆ
ఏ పిల్లగల్లైనా కానీ తల్లిని అడిగే మాట అడుగుతారు, అడగరాని మాట అడిగి నీ మనసు బాధ పెట్టి నేను బాధపడనమ్మా.
ఆ
రోజన రోజు నిన్ను అవ్వ అని పిలుస్తాను, చాబంతి దేవిని అమ్మ అమ్మ అని పిలుస్తాను, బాలవతి రాజును నాయన నాయన అని పిలుస్తాను, సూర్యవతి రాజును బాపు బాపు అని పిలుస్తాను.
ఆ ఆ వదిలిపెట్టకండి. ఆ ఆ ఆ
మీ ఇద్దరు ఇట్లా నన్ను కన్నా ఎవరు, మా చెల్లి కన్నా ఎవరమ్మా?
అందుకే అనరవా, నిజం నిప్పు లాంటిది. గుప్పిట్ల వాడు తాగేది కాదు, తాగేది కాదు. ఇంతో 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 పిల్లగాళ్ళు చిన్ననాడు చిన్న పెరిగినాడు పెద్ద నా ఎత్తు పిల్లగాళ్ళు లైన్లు. ఇవాళ పిల్లగాళ్ళు అడిగినప్పుడు నిజం చెప్పకపోతే నేను పాపాన పడిపోతా. కొడకా శివసేన రాజా, బిడ్డా శివనీల దేవి, ఇన్ని రోజుల కాను చెల్లి ఆ కత్తిరికాడ ఉన్న బాలవర్ధి రాజును బాపు బాపు అని పిలుస్తాను.
అమ్మా అమ్మా
ఆయన మీకు బాపు కాదు. మేడలో ఉన్న నన్ను పూలవతి దేవిని చాబంతి దేవిని అవ్వా అని పిలుస్తాను. నేనైనా మీకు కన్ను తల్లిని కాదు
అమ్మా
కొడకా. ఇన్ని
బాలవతి రాజు మా నాయన కాదన్నావు, సూర్యవతి రాజు మా నాన్న కాదన్నావు, నువ్వు మావగాను చాబంతి దేవి మావగానవేమో తల్లి
ఏ ఆ ఆ
సాధలేక మా సాధలేక కలిసిన ఏ లేక మా నాయన ఏ రాజ్యం వెళ్ళిపోయిండేవో. చెయ్యి పడ్డా నింగ సుక్కనా, చెత్త గుండిగాడి కుక్కనా, మమ్మల్ని ఏ తల్లి అన్నది మీ తల్లి పిల్లలమ్మా.
కొడకా, మీరు ఏ తల్లి అన్న పిల్లలని బాధపడతారో కొడకా, మీరేదో కులం కాదు, మీ కులం నా కులం ఒకటే కులము, మీ కులం రాజుల కులము. మీరు ఎవరికన్నా పిల్లలు కాదు. మీ నాయన పేరు తిరగబోయే రాజు, మీ తల్లి పేరు సీతాలదేవి. వాళ్ళ గర్భాన మొదగాల కలిగిన ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు బాలవర్ధిరాజు, చిన్న కొడుకు పేరు సూర్యవర్ధిరాజు. పెరిగి పెద్దోళ్ళైన కొడుకులు పెళ్లి చేసినాము. నేను పెద్ద కొడుకు భార్యను, నా పేరు పూలవతి దేవి. ఆ మేడలో ఉన్నది మీ చిన్న వదిన చాపతి దేవి. కొడుకులు కోడళ్ళు ఉన్నాక బిడ్డలో బిడ్డలాని మీ అవ్వ కోడి నోవుల్లో మీ ఇద్దరిని కనుక్కున్నది కొడక. మీరు పుట్టినాక 21 రోజున కొండంత పండుగ చేసి మీ ఇద్దరి పేరు పెట్టుకున్నాక తెల్లారే మీ అవ్వ ప్రాణం పోవంగా ఆ అన్నాడు గుండె వచ్చి మీ నాయన ప్రాణం పోతుంది. మీ అవ్వయ్య ప్రాణం పోవంగా ఇద్దరు పిల్లగాళ్ళ తీసి నా చేతిలో పెడితే నా కాళ్ళ మీద ఎత్తే అవ్వదచ్చిన కన్ను చెల్లి ఏదచ్చిన కన్ను చెల్లి కడుపుతోనే కనుకున్నా కన్న పిల్లగాళ్ళ లేక మిమ్మల్ని దాదుకున్నా నాయనా. నాటి నుంచి నేటి దాకా కొడక, మిమ్మల్ని నాటి నుంచి నేటి దాకా బిడ్డ నేను ఒక్కనాడు కొట్టలేదు కొడక, మిమ్మల్ని ఒక్కనాడు తిట్టలేదు బిడ్డ. ఆ ఎడల పడల మిమ్మల్ని చూడాలి, నేను కన్న పిల్ల లెక్క నా బిడ్డ కొడక, మిమ్మల్ని చదువుకున్న నానా మీ అన్న భార్య వదిననున్న కొడక, అవ్వలేని పిల్లలు నా కొడుకు, మీరు అయ్యలేని పిల్లలు వాడానా.